టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో రిలేషను ఏ విధంగా ఉంది, ఈ రిలేషన్ఎండ్ అవుతుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వాళ్ళిద్దరికీ ప్రస్తుతం ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనే దానికి నేనైతే ఒక ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తూ ఉన్నానండి. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దానికి ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five. వాళ్ళిద్దరి రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అనే దానికి ఈ ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five. Bottom of the deck page of swords energy అయితే వచ్చింది. ఇంకా కార్డ్స్ అయితే తీస్తున్నాను, రివీల్ చేస్తున్నానండి. ఈ ఫైవ్ ఎనర్జీస్ వాళ్ళ యొక్క రిలేషన్ అనేది ఇప్పుడు వాళ్ళకి ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేసి. ప్రజెంట్ అయితే వాళ్ళైతే హ్యాపీగానే ఉన్నారండి. అంటే థర్డ్ పార్టీ తోటి మిమ్మల్ని వద్దు అనుకున్న మీ పర్సన్ అయితే సంతోషంగానే ఉన్నారు, అన్ని విధాలుగా సఫిషియెంట్గా. అంటే కొందరు మిమ్మల్ని వద్దనుకుని థర్డ్ పార్టీ తోటి కాపురం చేసి పిల్లల్ని కన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే హ్యాపీగానే ఉన్నారు. ఎలాంటిది అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు అయితే లేకుండా బాగానే ఉన్నారు అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి అయితే కొన్ని సిచ్యువేషన్స్ అంటే ఎంత బాగున్నా అక్కడ కొన్ని ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. అవి ఏ విధంగా వస్తాయి? ప్రతి ఒక్క ప్రాబ్లం అనేది మనకు రావడం డబ్బుతోటే వస్తుంది, పోవడం డబ్బుతోటే పోతుంది. తన లైఫ్లో అంటే తనకు పని వేళలన, డబ్బు సఫిషియెంట్గా అందకనా, రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది చేయలేకనా కొన్ని బర్డెన్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అక్కడ మంచి ఉంది, అలాగే చెడు కూడా ఉంది, శుభం ఉంది, అశుభం అయితే ఉండడం అయితే జరిగింది. మళ్ళీ అంటే అక్కడ ఉండి మీ person page of wands energy వచ్చింది. అంటే థర్డ్ పార్టీ తోటి ఉన్నమాట ఎంజాయ్ మాట వాస్తవమే, సంతోషంగానైతే ఉన్నారు సెలబ్రేషన్ మోడ్లో. డబ్బు పరమైన కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ వచ్చింది. అంటే మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మరి ఎందుకు కొత్త లైఫ్, ఇంకా ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనే విధంగా అయితే చూద్దాము. ఎందుకు చేయాలనుకుంటూ ఉన్నారంటే తనకి అన్నీ ఇంకా ఏదో కావాలి. అంటే ఈ సిచ్యువేషన్ అనేది పోగొట్టుకోవాలంటే మళ్ళీ తను కొత్త రూపాంతరం అనేది చెందాలి. అది ఏ విధానంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే లాంటి ఇంటెన్షన్స్ అయితే తనలో ఉన్నాయి. అక్కడ ఉంటున్నారు సంతోషంగానే. అంటే తనకి ఎలాంటి పర మైండ్ సెట్ అంటే మీ యొక్క వ్యక్తిది అవ్వ కావాలి, బువ్వ కావాలి, థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి. అది ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ వస్తుందండి, కెరియర్ వస్తుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది. ఇది మీరు తీసుకోవడం మీకు ఎలా మీ పర్సన్ లైఫ్లో ఫ్యామిలీ ఉంటేనా మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. లేదంటే అంటే ఇక్కడ పేరెంట్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ, వీళ్ళందరూ కూడా థర్డ్ పార్టీ కిందకి మీకు మీ వ్యక్తికి మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రావడం అనేది అయితే జరుగుతుంది. కానీ వాళ్ళతో మాత్రం మీ పర్సన్ బాగానే ఉంటున్నారు, సంతోషంగానే. అయినా కూడా కొన్ని ఎంత సంతోషం అనేది ఎంత ఉంటుందో అదే మళ్ళీ బాధనివ్వడం అనేది జరుగుతుంది. ఆ బాధ వల్ల మళ్ళీ కొత్త లైఫ్ అనేది చూడాలని అయితే అనుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తున్నారు. అంటే తను ఈ ఫేజ్ అనేది ఎండ్ చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందని మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. టూ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే తనకి ఇంకేదో కావాలి, అంటే ఇప్పుడు ఆ లైఫ్ సాటిస్ఫైడ్గా లేదు కాబట్టి కొత్త లైఫ్ అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. కొత్తగా ఆలోచించాలి, కొత్త యాక్షన్ అనేది తీసుకోవాలి, ఇప్పుడు నేను ఇలాగే ఉండొద్దు అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా లేవు, నేను చెయ్యాలి, నా వల్ల అవుతుంది అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఒక రకంగా వాళ్ళు సంతోషం అనేది ఎంత ఇస్తున్నారో కొన్ని విషయాలలో చావు దెబ్బ కూడా కొట్టడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఎలాంటి పరిస్థితులలో ఉన్నాడంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందంటే ప్రేమతోటి కూడిన విషం అనేది చిమ్ముతున్నారు. దానివల్ల మీ person ten of swords energy వచ్చింది, బ్రతికున్న జీవోత్సవంలాగా ఉంటూ ఉన్నాడు. అంటే మంచి అనేది చూపెట్టుకుంటూనే తనకు విషం అనేది చిమ్మిస్తున్నారు కాబట్టి ఈ పర్సన్ అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలని మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మరి థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఇలాంటి ఇద్దరి మధ్యలో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి.
అక్కడ రిలేషన్ ఎండ్ చేసుకునే ఇంటెన్షన్ అయితే తనకి ఉంది. కంప్లీట్గా ఎండ్ చేసుకుంటారా లేదా అనేది చూద్దాం. టూ ఆఫ్ కప్స్ అంటే స్వార్థంతో కూడిన ప్రేమ అనేది అయితే ఉంది. థర్డ్ పార్టీ తనని బాగా షో ఆఫ్ చేస్తుంది. నాకు నువ్వే కావాలి, నువ్వు ప్రాణం, నువ్వు లేకుండా నేను ఉండలేను అనే విధంగా అయితే థర్డ్ పార్టీ అయితే చెప్తూ ఉంది. మరి వా వ్యక్తి ఇంకా ఏమేమో కమిట్మెంట్ థర్డ్ పార్టీ వల్ల మాత్రం మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. తన ప్రేమ అయితే చూపిస్తుంది, ఎనలేని ప్రేమ, సోల్మేట్ బంధం అనేలాగా చూపిస్తూ ఉంది. కానీ ఈ పర్సన్ అయితే ఆ బంధాన్ని రిసీవ్ చేసుకోలేకపోతూ ఉన్నారు. అంటే ఇమడలేకపోతూ ఉన్నాడు ఆ పరిస్థితులలో. అక్కడ అడ్జస్ట్మెంట్ అయ్యి ఇక్కడ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్సే కాకుండా పేరెంట్స్, ఫ్రెండ్స్ అందరు రావడం అయితే జరుగుతుంది. ఆ రిలేషన్ అనేది ఎండ్ కావద్దు అనే విధంగా ప్రేమ అయితే చూపిస్తూ ఉన్నారు. మీ వ్యక్తి కూడా చూపిస్తున్నారు. అంటే ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ రెండు పాములు కూడా ఉండడం అనేది జరుగుతుందండి. అంటే విషంతో కూడిన ప్రేమ అనేది చూపిస్తున్నారు. దాన్ని ఈ వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఇక నా వల్ల కాదు అనే విధంగా బర్డెన్ లైఫ్ అనేది అయితే లీడ్ చేస్తూ ఉన్నారండి. తనకి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలనే ఉంది. అంటే వీళ్ళ యొక్క ప్రేమను కూడా మీ పర్సన్ రిసీవ్ చేసుకోలేకపోతూ ఉన్నాడు. అంటే వాళ్ళు మంచితనం అనే ముసుగు వేసుకొని తనని నానా కష్టాలు అయితే పెట్టుతూ ఉన్నారు. కాబట్టి మీ వ్యక్తి అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు తన యొక్క పర్సన్ అని ప్రకటించేసి మీకు ఆ హౌజు లేదా మీకంటూ పిల్ల పాపలతో కలిసి మీతోటి ఉండే విధానంగా తనైతే తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ తోటి ఎండ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాడు. మీ వ్యక్తి మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారు. అంటే తను ఇప్పటిదాకా ఎన్నెన్నో ఫెయిల్యూర్స్ అనేటివి చూశాను నేను, అంటే కమిట్మెంట్ ఇచ్చే స్థితిలో ఉండి కూడా నేను ఇవ్వలేకుండా చాలా డ్రామా అనేది నేను ప్లే చేశాను. నేను ఒక స్టబన్ పర్సన్ లాగా నేను నటించాను. నేను చేసిన షో మొత్తం నీకు తెలుసు. అయినా నువ్వు నేను చేసే ప్రతి విధవ పని నువ్వు భరించావు. కాబట్టి నేను ఇక్కడ థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటారు. ఓ మీరు ఇక్కడ అడగొచ్చు టూ ఆఫ్ కప్స్ అని అంటే ఇక్కడ వాళ్ళు చూపిస్తూ ఉన్నారండి ప్రేమ. అంటే వాళ్ళని ఎట్ ఏ టైంలో వద్దు అని అంటే సిచ్యువేషన్ అనేది బాగోదు. కాబట్టి మీ యొక్క వ్యక్తి అయితే థర్డ్ పార్టీ నుంచి అయితే let go చేసి మళ్ళీ మీ జీవితంలోకి అయితే అడుగైతే పెట్టబోతూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ చూపెట్టుకుంటూనే ప్రేమ ప్లస్ విషము అనేది రెండు. అంటే కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళని పూర్తిగా కాదనను లేరు, అలాగని వాళ్ళతోటి ఉండను లేరు. అలాంటి సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఆ కొత్త లైఫ్ ఎవరు వద్దనుకున్న మీతోటే చేయాలని తను థింకింగ్ చేస్తూ ఉన్నాడు. తనకి ఏ మాత్రం థర్డ్ పార్టీ తోటి ఉండడం అయితే ఇష్టం లేదు. తనకి మీ పర్సన్కి ఇద్దరికి కూడా రిలేషన్ అనేది అయితే ఎండ్ అవుతుంది. అది ఆ ఎండ్ అనేది కూడా ఈ వ్యక్తి చేయలేరండి. ఆ థర్డ్ పార్టీసే ఇతని యొక్క స్థితి అనేది చూసి వెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఈ పర్సన్ లేకున్నా వాళ్ళ లైఫ్ అనేది రన్ అవుతుంది. దానివల్ల మీ పర్సన్ని వాళ్ళే let go చేసి పంపిస్తారు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు అనేది నేను వేసేస్తున్నానండి. మీ పర్సన్ రాశులు అండి ఇవి: కుంభరాశి, ధనస్సు రాశి, తులారాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మకర రాశి, కర్కాటక రాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు. నెక్స్ట్ ఏమో మీవండి వ్యూవర్స్. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు: వృశ్చిక రాశి, మిథున రాశి, తులారాశి, వృషభ రాశి, కుంభరాశి, సింహరాశి, ధనస్సు రాశి, కన్యారాశి, మేషరాశి. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఇవి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి ఇవి: nineteen ten twenty four two twenty two four twenty one twenty six twenty nine three seven five thirteen twenty seven ఇలాంటివి అయితే వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వ్యూవర్స్ అయితే చాలా తక్కువ వచ్చాయండి. థర్టీ వన్ వచ్చింది, eleven, twenty, twenty three, twenty two, ten ఇవి రావడం అయితే జరిగింది. ఇంకొకటి వచ్చిందండి ట్వెల్వ్. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నైన్టీన్ రావడం అయితే జరిగింది. ఇవి మీవి. లెటర్స్ కూడా వేసేస్తాను. అక్కడ ప్రతికూలంగా ఉన్నాయండి మీ పర్సన్ లైఫ్లో సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా అయితే మారబోతాయి. ఎందుకు అనంటే మీ యొక్క పెయిన్ అనేది ఆ యూనివర్స్కు తెలుసు. మీకు వాళ్ళు ఎంత పెయిన్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకొని మీకు ద్రోహం అనేది చేశారు. ఇది ఇవి లెటర్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క letters: Z letter, P letter, J letter, I letter, H letter, X letter, M letter, V letter, U letter, Y letter, F letter. ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క లెటర్స్. మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా మీవండి.
హెచ్ అండి, C Q F Y G T ఇవి రావడం అయితే జరిగింది. జెడ్ లెటర్ కూడా వచ్చిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాము. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే మీకు రకరకాల స్థితులు అంటే పరిస్థితులు ఎదురవుతాయి. అంటే మీరు ఒకటి చూస్తారు, అక్కడ ఒకటి జరుగుతుంది, ఏది నమ్మాలో అర్థం కాదు. వేరే వాళ్ళు మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. రకరకాల సిచ్యువేషన్స్ అనేవి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దా ప్రాబ్లాన్ని ఇంకెక్కువ మంది చాలా ప్రాబ్లమాటిక్గా క్రియేట్ చేస్తారండి. కాకుండా మీ ఇంట్యూషన్ ఏది చెప్తుందో అదే నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉండండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఆ వ్యక్తి గురించి కానీ పరిస్థితుల గురించి కానీ మీకు తెలిసింది చాలా తక్కువ, తెలుసుకోవాల్సింది ఎక్కువగా ఉందని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. If you believe, మీరు పరిస్థితులను అయితే ట్రస్ట్ చేయండి, నమ్మండి, అప్పుడే మీ ప్రతి ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ అయితే అవుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని క్షమించి వదిలేయండి. The situation will improve, మీ పరిస్థితులు అయితే మారబోతున్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు అలాగే రాశుల వారి పరంగా మీ యొక్క వ్యక్తి మీ లైఫ్లోకి ఎంత టైంలోపి రావడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి ఎంత టైంలోపు మీ లైఫ్లోకి వస్తారు అనేది చూద్దాం రాశుల వారి పరంగా. ఫస్ట్ ఏమో మేషరాశి అండి. మీకు your work is delayed, అంటే తనకి మీకు పనులు ఉన్నాయి, అందువల్లనే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. అలాగే వృషభ రాశి Taurus in twenty two days అని రావడం అయితే జరిగిందండి. అలాగే మిథున రాశి వాళ్ళకి within nine months period అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి మోర్ దాన్ వన్ మంత్ అని రావడం అయితే జరిగింది. అలాగే లియో వాళ్ళకి ఏమో సింహరాశి వాళ్ళకి మీకు విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకి వర్గో వాళ్ళకి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే తులారాశి వాళ్ళకి లిబ్రా వాళ్ళకి work will be on slow mode, be patient, అంటే తను వర్క్లో ఉన్నాను, మీరు పేషెన్సీ తోటి వెయిట్ చేయండి, మిమ్మల్ని రీచ్ అవుతానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి ఇన్ ట్వంటీ త్రీ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు ట్వంటీ త్రీ డేస్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి మోర్ దాన్ వన్ ఇయర్ అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు జనవరి అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి మీకేమో on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి స్పైసీస్ వాళ్ళకి మీకేమో ఇన్ సెవెంటీన్ సెవెంటీన్ డేస్ అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కానివి వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.